హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా నేనైతే ఈరోజు మీకు ఒక జోక్ చెప్పాలనుకుంటున్నా. ఏంటో ఆ జోక్ చెప్పాలా మరి? అయితే ఉదయం ఈరోజు సండే రోజు అయితే మీకు దోశ చేసి ఇప్పుడే ఎడిటింగ్ చేసి పెట్టేసిన వీడియో. నిన్న మొన్న అయితే ఏం వీడియోస్ చేయలేదు కదా. అయితే వంట వీడియో అయితే షేర్ చేయట్లేదు, ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పినా కదా. ఆ ఫంక్షన్ కాస్త నైట్ అంట, నేను ఆఫ్టర్నూన్ అనుకున్నా. ఆఫ్టర్నూన్ అనుకుని వెళ్దాంలే, మా సార్ ఒక్కడు ఆయన రా రాననేసి అన్నాడు. ఇక్కడ తింటాడు, నేను పిల్లలు వెళ్తాం కదా అని చెప్పేసి వంట చేయలేదు. మా అత్త మాకు ఫోన్ చేస్తే ఇప్పుడే మీకు అయితే నైట్ అని చెప్పింది ఫంక్షన్. అందుకే ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి కదా, అందుకే ఇదిగో వంట ప్రాసెస్ లోకి అయితే వచ్చేసిన. వీడు మా పొట్టోడు, మావోడే వీడు, మా మరిది కొడుకు వీడు వచ్చిండు. వీడికి ఫంక్షన్ అన్నాడు, పెద్దమ్మ ఫంక్షన్ పోదామని
దాని కింద దాచుకుంటారా ఫోటోడా?
రెండు రెండు అనేసి అని అన్ని రైస్లోనే వేసి వండేస్తున్నా. అయితే దానికోసం అయితే క్యారెట్లు అయితే ఫస్ట్ పొట్టు తీసేసుకున్నాను. చిన్ను, ఇక మా చిన్నుగానికి ఏమైనా గంటలతోటి వానికి చెంచాలతోటి ఆడడం అలవాటు. ఏం చేస్తావు? జ్యూస్ చేస్తావారా దాంతోటి?
అరే పొట్టి అరే ఇరిగిపోతుందిరా ఇది, నీ ముక్కులో తొక్కు. అరే నీ ముక్కులో తొక్కు ఇట్లా పెట్టుకో, టోప్ పెట్టుకో. ఏ అయ్యోగే ఇన్ని హ్యాండ్ ఓవర్ చేసుకో, టేక్ హ్యాండ్ ఓవర్. అవో పిలుసు, బండి అని పిలుస్తున్నావు.
ఇంకా ఏదో ఒకటి మనకు తొందరగా కావాలి, టేస్టీగా కావాలి, అంతే కదా కావాల్సింది. మా సారేమో వంట చేయకుండా కూర్చున్నాం, ఫంక్షన్ కానేసి వంట చేయలేదు అనేసి నన్ను అయితే బాగా నవ్వించి ఎక్కిరిస్తున్నారు. ఇంకా మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫంక్షన్కి నేను మా ఇద్దరు పిల్లలు వెళ్తున్నాం. ఇంకా తను ఒక్కడే కదా, ఏదైనా ఒకటి తింటాడు అనేసి ఊరుకున్నా. వంట చేయలేదంటే మరి ముగ్గురం వెళ్ళినప్పుడు వంట చేసి ఎవరికి పెట్టాలి, అందుకని వంట చేయలేదు. ఇక వీళ్ళైతే నన్ను బాగా ఎక్కిరిస్తున్నారు.
ఫంక్షన్ నైట్ పెట్టుకుని ఉండ చేసుకుని ఉంటామంట.
నేను మధ్యాహ్నం అనుకున్నా, నాకు మధ్యాహ్నం అన్నట్టు వినిపించింది వాళ్ళు,
Night నైట్ నైన్ ఓ క్లాక్ అవుతుంది.
అందుకే ఈరోజు ఇది కూడా
ఇది ఊకే అన్నం కూర వండాలంటే దమాక్ ఖరాబ్. అందుకే ఇట్లా నాలుగైదు కోసేసి పాడేసేసి కుక్కర్లో పాడేస్తే ఖతమైపోతుంది. బిర్యానీ లేక కూర వండే అవసరం ఉండదు.
మిల్ మేకర్ కర్రీ చేద్దాం అనుకున్నా అసలు అయితే నేను.
మళ్ళీ కర్రీ ఒకటి అన్నం ఒకటే పని లేక కూరగాయలు రోజు మాదిరిగా రావా.
సరే
ఆదివారం పూట కూరగాయలు ఉండద్దు, ఏదో ఒకటి బిర్యానీ లాగా వేసేయాలి.
అసలు ఇప్పుడు నీ చిన్న పుత్రుడు ఏమంటాడో చూడు ఫస్ట్ ఈ అన్నం.
తింటాడు ఖచ్చితంగా తింటాడు.
మా వాడికి మా బన్నీకి సండే రోజు చికెన్ లేదంటే వాడు అస్సలు ఒప్పుకోడండి.
సండే అంటే సండేనే, వాడి మీద అనడం ఎందుకు కానీ నాకు కూడా సండే రోజు అయితే ఖచ్చితంగా అది రోజు ఏం
సండే అంటే చికెన్ లేకుండా తినకుండా ఎవరు ఉండలేరు ఫ్రెండ్స్.
ఆహా రో ఎందుకో ఏమో మరి రోజు చికెన్ తినాలి అది తినాలి అనిపించదు, కానీ సండే రాగానే మాత్రము చికెన్ తినాలి, లేకపోతే గుడ్లు తిన్నా కానీ సాటిస్ఫై ఉండదు. నాకైతే ఉట్టి రోజులు అసలు దాని మీద మైండ్ కూడా పోదు. కానీ ఈ సండే రోజు మాత్రం నాకు కూడా నాన్ వెజ్ లేకపోతే అసలు తిన్నట్టే ఉండదు. బాగా అలవాటు కదండి, ఇప్పుడు కొత్తగా వచ్చిన అలవాటు కాదు కదా. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అయినా మేము నాన్ వెజ్ మంచినే తినేవాళ్ళము. అయితే దీంట్లో ఎప్పుడైతే నేను టమాటా వేసేదాన్ని గాను, కానీ ఈసారి టమాటా కూడా వేస్తున్నా. అన్నీ టేస్ట్ చేయాలి. అయితే వేసేసుకున్న ఫ్రెండ్స్, ఒక ఒక one and half glass rice తీసుకున్నా, అందుకే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. మొన్న మా మ్యారేజ్ డే గులాబ్ జాములు చేసినా కదా, పాపం లాస్ట్ మూడు ఉంటే వాడు మూడు తినేసిండు. వాడు నచ్చినాయారా? అయిపోయినాయి నాన్న,
ఏ బాగున్నా గులాబ్ జాములు? ఏ కొట్టు బాగున్నా?
మళ్ళీ చేసుకుందాంలే మనం.
బావుడు బావుడువా నీ ముక్కల తొక్కు. అరే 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 ఆ దుంకుడేంద్రా?
నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా కాబట్టి కొంచెం కట్ చేసేది అలా చూపిస్తున్నా, కానీ లేదంటే నా వంట పని ఎట్లా ఉంటుంది అంటే అన్ని కట్ చేసుకుంటూ ఒకటి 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 వేసేయడమే. ఇప్పుడు ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా అర్థం కావాలి కాబట్టి కొంచెం ఇలా చేసుకుంటా, లేకపోతే అసలు అట్లా ఉండనే ఉండదు. ఇంకా ఆయిల్ అయితే ఈ టైంలో అంటే తక్కువ మనము ఈ ఏవైనా సరే ఈ మసాలాలు మనం ఎంత క్వాంటిటీతో రైస్ తీసుకున్నామో దాన్ని బట్టి వేయాలి. నేను ఒక గ్లాస్ సగమే తీసుకున్నా కాబట్టి మూడు ఇలా లవంగాలు వేస్తున్నా, షాజీరా మాత్రం ఒక వన్ స్పూన్ వేస్తున్నా, ఇలాచీలు కూడా రెండే వేస్తున్నా, ఒక స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా కరివేపాకు, క్యారెట్, కొత్తిమీర ఒక్కటి ఉంచేసుకొని మిగతా అన్నీ ఇంకా ఒక వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. కానీ ఒక హాఫ్ టీ పసుపు, ఇంకా మనకు రైస్కి సరిపోయేంత సాల్ట్, కారం, ఒక టూ స్పూన్స్ పెరుగు. ఇంకా దీంట్లోకి ఏ కూర లేకున్నా కానీ పెరుగు వేసుకొని తినేసేయచ్చు.
ఇంకా పావురాలకైతే వాటరు, మరి మనం ఇంట్లో ఉన్న ఎండ తెలవట్లేదు కానీ బాగా ఎండ ఉన్నట్టుంది. నేనైతే నిన్నైతే ఒక ఆరు ఏడు సార్లు నింపినాను తెలుసా నేను నీళ్ళు.
ఆ.
ఈరోజు పొద్దున పదకొండు గంటలకే నింపినాను, అయినా సరే నీళ్ళు అయిపోయినాయి, రెండు గంటల వరకే అయిపోయినాయి.
ఆ.
వాటికి అంత దూపు అవుతుంది. ఇక ఇంకా ఇక్కడైతే చూసేయండి ఫ్రెండ్స్, ఇక ఆయిల్ అయితే ఎలా తేలిందో. అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ సగం చొప్పున వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా వాటర్ మరిగేలోపు హై ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తున్నా. అయితే మరగడానికి స్టార్ట్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే, ఇక్కడ చూడండి, ఇది బాదుషా మసాలా. కొంచెం ఈ మసాలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. మా చిన్నోడికి ఏమైందో ఎట్లనే అవుతున్నాడు చూడండి. హాయ్ చెప్పు. చీపిరి పుల్లలతో ఆడకురా ఏంటి? మా బండి ఎంత కొంచెం కోతే వాడు కూడా అంత కోతే అనమాట. చూడండి మసాలా వేసిన కదా, ఈ మసాలా వేసినాక మనం ఇంట్లో చేసుకున్న ఇంకా గరం మసాలా అయితే వేయట్లేదు, ఎందుకంటే హోల్ గరం మసాలా వేసిన కదా, మళ్ళీ కొంచెం ఘాటు ఎక్కువ అనేసి వేయలేదు. ధనియాల పొడి వేసుకున్నా. మీకు ఘాటు ఏమి కాదు అనుకుంటే కొంచెం అది కూడా వేసేసుకోండి, ఇంట్లో వేసుకున్న గరం మసాలా. ఇప్పుడు రైస్ వేసే ముందు కొత్తిమీర పుదీనా వేసుకున్నా, అది ఇంకా రైస్ వేసేసుకోవడం. ఇంకా మంచిగా కలిపేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. టూ విజిల్స్ కంటే ఇంకొక విజిల్ ఎక్కువైనా కానీ లోపల అయితే మాడిపోతుంది. ఇంతే సింపుల్గా రైస్ దూసేసారు కదా, ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, మనకు తొందరగా కావాలి అనుకున్నప్పుడు, ఒక పెరుగు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. అంటే మీరు అనుకుంటుండొచ్చు అందులో ఏమన్నా కూరగాయలు లేవా అని. మనకు ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా ఉన్నా సరే వాటితోటే కొంచెం స్పైసీ ఎక్కువ వేసుకొని చేసుకున్నా అని మంచిగా ఉంటుంది. ఆలుగడ్డ, క్యారెట్ లేకపోయినా సరే మీరు ఇంకా ఒకసారి అలా లేనప్పుడు కూడా, అంటే లేకుండా అని కాదు, సమయానికి ఇంట్లో లేనప్పుడు కూడా అలా ట్రై చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా ఉంటే సరిపోతుంది. ఇంకా హోల్ గరం మసాలా అవి అయితే మనకు రెగ్యులర్గా ఉండేటివి కదా. క్యారెట్, ఆలు లేకపోయినా కానీ బాగుంటుంది. ఇక నేను ఇలా టైం లేని టైంలలో ఇలాంటివి చేస్తా. ఇంకా విజిల్ అయితే స్టార్ట్ అయింది. అయితే నేను ఇందులో మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించానంటే గుర్తుంది నాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు గుర్తుకొచ్చింది. నాన్న ఫ్రిడ్జ్లో పెట్టుకో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ స్పూన్ వేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టు. ఇంకా టూ విజిల్స్ వచ్చింది, స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. అయితే మనం కుక్కర్లో లాజిక్ ఏంటంటే రైస్ వండినప్పుడు మాత్రం కొంచెం మనకు విజిల్ పొయ్యేదాకా ఉంచుకోవడమే మంచిది, ఇలా తీయకుండా. ఇంకా నేను దాంట్లోకి అయితే చూడండి పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ వేసి ఉప్పు వేసి పెరుగుతో అయితే ఇలా చేసుకున్నా. ఇక అలాగే ఒక నిమ్మకాయ, ఉల్లిపాయ. ఇంకా విజిల్ అయితే వెళ్ళిపోయింది. ఈ విజిల్ వెళ్ళిపోయేలోపు నేనైతే వాటర్ పట్టేసుకొని వచ్చేసిన. ఇంకా చూడండి ఇప్పుడు అయితే కొంచెం రైస్ ఎక్కువసేపు నానినందుకు వాటర్ తక్కువ వేసినా కానీ కొద్దిగా లూజ్ లూజ్గానే అయింది. చల్లారిన తర్వాత ఓకే సెట్ అయిపోతుంది. ఇంకా పెరుగు, నిమ్మకాయ, ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. మా సన్నికి ఇష్టమైన రైస్ అన్నమాట ఇది. వానికి ఊరీలు వస్తున్నాయి చూస్తుంటే, అందుకే నవ్వుతున్నా. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎంత నిమ్మకాయ వండుకున్నా ఏం కాదు, మంచిగా నిమ్మకాయ ఉల్లిపాయలతో తినేస్తే సూపర్ ఉంటుంది. పిల్లలకు మాత్రం ఉల్లిపాయలు పెట్టకండి, మనం తినొచ్చు. ఊరికే ఉల్లిపాయ అని చెప్తుంది అనేసి అనుకోకండి. ఇలా మా బండి లాంటి వాళ్ళకు అలాంటి వాళ్ళకైతే ఎవరికి పెట్టొద్దు ఫ్రెండ్స్. తిందామా మరి? ఏడవచ్చినావు పోయలేవు. అన్నం తింటావా తినవా? ఏంటిది ఇది?
బిర్యానీ.
బిర్యానీ. ఏం బిర్యానీ? చికెన్ ముక్కలు లేవు ఇంట్లో.
ఆవుల బిర్యానీ.
ఆలుగడ్డ బిర్యానీ. ఆలుగడ్డ పెరుగుంది కదమ్మా తినడానికి. ఎప్పుడు చికెన్ బిర్యానీలు అంటే కాదు కదమ్మా, అప్పుడప్పుడు ఆలు బిర్యానీలు కూడా తినాలి కదమ్మా. ఏదమ్మా ఉల్లిగడ్డనా? ఉల్లిగడ్డ తింటావా నువ్వు? మీ అమ్మ పెళ్లి చేయాలి ఫస్ట్. ఫ్రెండ్స్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అన్నీ వేసేసి రైస్ అయితే చేసేసిన కదా. ఇప్పుడైతే ఇదిగోండి నాలుగు వంకాయలు, నాలుగు టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీరతో అయితే చట్నీ చేస్తున్నా. చూడండి చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు అయితే చట్నీలు బాగా పనికొస్తాయి. ఇంకా ఇదిగోండి ఒక వన్ స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర.
జీలకర్ర.
ఇంకా ఫస్ట్ అయితే నేను వంకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా. ఈ వంకాయలు వచ్చేసి నల్ల వంకాయలు అయినా సరే, తెల్ల వంకాయలు అయినా సరే, ఏమైనా సరే వాటర్లో కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు నల్లబడకుండా వంకాయ. నాలుగు వంకాయలు ఒక నాలుగు టమాటాలు అయితే సూపర్గా అయిపోతుంది చట్నీ. అయితే దీంట్లో ఎక్కువ నువ్వులు, పల్లీలు అవి వేసుకోవద్దు, రోటి పచ్చడిలాగా చేసుకుంటే బాగుంటుంది. అంటే నేను రోట్లో ఏం చేయను, మిక్సీలోనే రోటి పచ్చడిలాగా చేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అయితే వేయించుకుందాం. ఒక వన్ మినిట్లో వేగిపోతాయి ఇవైతే. వేయించేటప్పుడు ఒక బట్టనన్నా లేదంటే ఇలాగే చెంచా అయినా వాటికి అనగబెడుతూ ఇలా చేస్తేనే కొంచెం ఎగరవు, లేకపోతే స్టవ్ అంతా కిచెన్ అంతా అవుతాయి. ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఆయిల్.
ఇంకా పచ్చిమిర్చి మంచిగా అలా అయిన తర్వాత వంకాయ ముక్కలు, ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు ఈ వంకాయలలోనే అయితే టమాటాలు అయితే తొందరగా వేగుతాయి కదా, అందుకే టమాటాలు లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మంచిగా సాల్ట్, ఒక చిన్న ఉల్లిపాయ, వంకాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి మంచిగా మగ్గించుకోవాలి. అవి మగ్గేలోపు ఇగో ఇవి చల్లారిపోయినాయి కదా, ఇవి కొంచెం పౌడర్ లాగా చేసుకున్నాము. పౌడర్ చేసేసుకొని వీటిని డైరెక్ట్ మిక్సీ గిన్నెలో వేసేస్తున్నా. టమాటాలు ఉడికేలోపు ఇవి చల్లారిపోతాయి, దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటా మగ్గించుకుందాం. ఇంకా టమాటాలు మంచిగా ఉడకడానికి వచ్చినాక కొత్తిమీర కట్ చేయకుండా ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసేసిన. కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాము. ఇంకా వంకాయ ముక్కలు అయితే చల్లారిపోయినాయి. కొంచెం ఒక టూ రౌండ్స్ వేసేసుకున్నాం. టూ రౌండ్స్ ఇలాగే ఉండాలి కచ్చపచ్చగా. ఇంక ఇదంతా చల్లారినాక ఇంకొక రౌండ్ వేస్తాం. ఇంకా మా సార్కి అయితే రైస్ అయితే దమ్ అవుతుంది. ఇంకా అన్నీ చల్లారిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు ఈ టమాటాలు అన్నీ వేసుకొని మళ్ళీ ఒక రౌండ్ వేసేసుకోవాలి. ఇంకా వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చేయితోనే తీస్తున్నా నేను, చేయితో అయితేనే మంచిగా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఒక సన్నగా ఒక ఉల్లిపాయ తరిగేసుకొని తినేస్తామంటే సూపర్ టేస్ట్. వంకాయ మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ఎక్కువ మెత్తగా నూరుకుంటే అయితే టేస్ట్ అంతా పోతుంది. పోపు అయితే కంపల్సరీ చట్నీలోకి. నేను టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసిన కదా, ఇప్పుడు అందుకని కొంచెం ఆయిల్. ఎండుమిర్చి అయితే వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు అంటే పచ్చిమిర్చి చాలా ఘాటు ఘాటుగా ఉన్నాయి. టేస్ట్ టేస్ట్ చూస్తే చాలా కారంగా అనిపిస్తుంది, అందుకనే ఎండుమిర్చి వేయకుండా ఇలా వేస్తున్నా. ఈ పప్పు దినుసులు వేయడం వల్ల ఏంటంటే మనం చట్నీ తింటుంటాం కదా, మనకు పంట కిందకి వచ్చినప్పుడు అయితే ఆ కిక్కే వేరు అసలు. నాకైతే చాలా ఇష్టం. మా సన్నీ నవ్వుతున్నాడు కిక్క అమ్మ అని. అంటే చట్నీలు తినే వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలుస్తుంది.
ఆయిల్ అంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఫంక్షన్కి వెళ్తున్నా, తినను కదా, రేపు అయితే ఈ చట్నీ వేడి వేడి అన్నంలో తగిలిచ్చేస్తా. అందుకే కొంచెం చట్నీ ఎక్కువగానే చేసుకున్నా. మా పేరంట ఫోన్ చేసారు, నేనైతే ఇంకా రెడీ కాలేదు. నేను ఎంత ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతా. టేస్ట్ కోసం అయితే వేసుకున్నా. చట్నీని చూస్తే నోరు ఊరిపోతుంది, అందుకని చాలా వేడిగా ఉంది. ఫ్యాన్ కింద కూర నిజంగా సూపర్ టేస్ట్ ఉంది. అయితే ఇవి దేవుడి బియ్యం అనమాట, అందుకే నేను రెండు ముద్దలు తింటున్నా. ఇంకా కింద షర్ట్స్ కుట్టడానికి వెళ్ళినా కదా, బట్టలు వాషింగ్ మిషన్లో అలాగే ఉండిపోయినాయి. ఈ నైట్ ఆరేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు రెడీ అయిపోయారంట, నువ్వు లేట్ చేస్తున్నావు అని తిడుతున్నారు. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. ఇదిగో నీ టైంకి గాజులు కూడా పట్టవు, అందుకే సబ్బు పెట్టుకున్నా. ఇప్పుడు కవర్ వెతికి కవర్ పెట్టే అంత లేదు నాకు, ఎందుకు ఏమో ఇక్కడ బొక్క దగ్గర ఎక్కువ గాజులు, అందుకే ఇలా సబ్బు పెట్టి ఎక్కిస్తున్నా. మరి వంకాయ టమాటా పచ్చడి అప్పుడే చేసుకుని ఈజీగా చేసుకునే రైస్ నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా గాజులు ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ మరి.
Bye bye.